హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాము. పౌర్ణమి రోజున మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి ముందు వీడియోలో కొన్ని తెలుసుకుందాము. ఈరోజు కూడా కొన్ని తెలుసుకుందామండి.
ముందు వీడియోలో పౌర్ణమి రోజు, చంద్రగ్రహణం రోజు మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో తెలుసుకున్నాం కదా. ఇంకా
ఈరోజు మీకు మీ ఎనర్జీ లెవెల్స్ ఈ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం కూడా ఉంది కదా, ఎలా ఉంటుంది మీకు, మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దామండి. ఓకేనా? సో ఈ ప్లానెట్స్ కార్డ్స్ ఎలా వస్తాయి, జోడియాక్ సైన్స్ ఎలా ఉంటాయి, హౌసెస్ ఎలా ఉంటాయి, అంటే ఎనర్జీ లెవెల్స్ మీకు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాము. ఎనర్జీ లెవెల్స్ అంటే సో పౌర్ణమికి చంద్రుని అంటే పౌర్ణమి రోజు చంద్రగ్రహణం వచ్చింది కదా, ఈ చంద్రగ్రహణంలో మొత్తం నెలలో జరిగే చంద్రుని చేంజెస్ అంతా కూడా ఈ 3 అవర్స్లో జరుగుతుంది. ఈ 3 అవర్స్లో జరిగే చంద్రగ్రహణంలో జరిగే ఈ 3 అవర్స్లో జరిగిపోతాయి. కాబట్టి అప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. సో అప్పుడు అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. కుంభరాశి, మీనరాశి, మకర రాశి, కర్కాటక రాశి వీళ్లకు కొంచెం బాగలేదు. కుంభరాశిలోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు చంద్రగ్రహణం రోజున బయటికి రాకుండా ఉంటే మంచిది. కుంభరాశి, మకర రాశికి, మీనరాశి, కర్కాటక రాశి వీళ్ళంతా కూడా మీ మీ నక్షత్రాలను ప్రకారం ఆ రాశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి రాకుండా ఉంటే మంచిదండి. ఎందుకంటే ఆ దోషం అనేది చాలా కష్టము, దోషము అనేది తెచ్చుకోకూడదు. సో చంద్రగ్రహణం పట్టడానికి, గ్రహణం పట్టడానికి 2 అవర్స్ ముందే భోజనాలు ముగించుకునేసి, అంటే చంద్రగ్రహణం పట్టే టయానికి మీరు తిన్నది అరిగిపోవాలి, కడుపులో ఉండకూడదు. సో అట్లా ముందే చేసేసుకునేసి తర్వాత వంట పదార్థాలు ఏమైనా ఉన్నా కూడా అవి ఇంకా నెక్స్ట్ డేకి వాడకూడదు. ఇంకా నిలువ పదార్థాలు ఉంటే వాటిలో దర్భ వేసుకొని పెట్టుకోండి. సో అలా చేసుకోండి, దర్భ వేసుకుంటే మంచిది. సో ఇది ఈరోజు ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీకు ఎటువంటి కార్డ్స్ వస్తాయి, మీ ఎనర్జీ లెవెల్స్కి తగినట్టు కార్డ్స్ వస్తాయి, ఆ యూనివర్స్, ఆ డివైన్ మీకు ఏం మెసేజ్ పంపిస్తోంది అనేది చూద్దాం. ఓకేనామా? ఓకేనా అండి? చూద్దాము ఆ యూనివర్స్ మీకు ఈరోజు చంద్రగ్రహణము, ఎనర్జీ లెవెల్స్, పౌర్ణమి, ఫుల్ మూన్ డే కదా, సో ఎలా ఉంటుంది మీకు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మీకు ఎప్పుడు మీరు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా మీరు అవి సేవ్ చేసి పెట్టుకొని షేర్ చేస్తూ ఉండండి. ఎవరికైనా అవసరమైన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని అనుకుంటే తప్పకుండా మీరు డిస్క్రిప్షన్ చదవండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెట్టాను, అలాగే డీటెయిల్స్ పెట్టాను. మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా మెసేజ్ చేయండి. నాకు కాల్స్ చేయొద్దండి, దయచేసి కాల్స్ చేయొద్దు. నేను అటెంప్ట్ చేయలేను కాల్స్ని, అవైలబుల్గా ఉండను. సో దయచేసి కాల్స్ చేయకుండా మెసేజెస్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మన రీడింగ్లోకి వెళ్ళిపోదాము. ఆ రీడింగ్లో మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఇంట్యూషన్ పవర్ ఎలా ఉంటుంది, మీకు రెజనేట్ అవుతుందా ఈ వీడియో, ఈ ఎనర్జీస్ రెజనేట్ అవుతాయా, కనెక్ట్ అవుతాయా అనేది చూద్దాం. ఓకేనా? So universe please give good message from my collective. నా కలెక్టివ్ నుంచి మన వాళ్ళకి మంచి మెసేజ్ పంపించు. Please give good message. So ఒకటి తీస్తున్నా. ఓకే, the 11th house అని వచ్చింది. నెక్స్ట్ వన్ the moon. చూడండి, the moon వచ్చింది. ఇప్పుడు పౌర్ణమి మూన్ వచ్చింది. Pluto. Okay, next Chiron. Chiron అనే గ్రహం వచ్చింది, చిరాన్. ఓకే, ఇంకొకటి తీస్తాను, Cancer. So bottom of the deck Leo. Nice. So energy levels ఎలా ఉన్నాయి అని అంటే, ఇప్పుడు మీకు ఈ పౌర్ణమి రోజు నుంచి, పౌర్ణమి నుంచి మీ ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ వస్తాయండి. ఇంక్రీజ్ అవుతూ వస్తాయి, డిక్రీజ్ ఏం కావు కానీ ఇంక్రీజ్ వస్తాయి. The 11th house అనేది మీకు అన్ని విధాలుగా where the cosmos grants wishes, luck, friends and social occasions. So మీకు మంచి లక్ అనేది తీసుకొని వస్తుందండి. ఈ పున్నమి తర్వాత ఈ ఎనర్జీ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి. మీకు మంచిగా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, బాగుంటుంది, లక్ అనేది వస్తుంది. విషెస్ మీ విషెస్కి నెరవేరుతాయి, కోరికలు మీ మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ చూడండి, గ్లో అనేది వచ్చింది. సో ఈ గ్లో అనేది మిమ్మల్ని మీకు కావాల్సిన అది లక్ అనేది తీసుకొస్తుంది, మీ విషెస్కి నెరవేరేటట్టు చేస్తుంది. Grants wishes. So friends and social occasions జరుగుతాయి. ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవడం కానీ, అకేషన్స్కి వెళ్ళడం కానీ, ఎక్కడైనా సోషల్ అకేషన్స్కి వెళ్ళడం కానీ, మీటింగ్స్లో ఇప్పుడు ఏదైనా మీకు యూట్యూబ్ ద్వారా డబ్బులు వచ్చి ఆ డబ్బులతో కొంచెం ఖర్చు పెట్టుకోవడం కానీ, లేదంటే ఇంకెక్కడైనా బయట కలవడం కానీ ఫ్రెండ్స్తో, ఈ యూట్యూబ్ ఫ్రెండ్స్ కలవడం కానీ, ఇలా అంటే సోషల్ అకేషన్స్ జరుగుతాయి. మీరు అనుకోండి సాధిస్తారు, మీ కోరికలు నెరవేరుతాయండి. అలా వచ్చింది first message. So second one moon అని వచ్చింది. The moon వచ్చింది చూడండి ఇక్కడ. Your unconscious sensitive inner emotions and responses. So moon అంటేనే కొంచెం డల్నెస్ అండి, కొంచెం బాధ అనేది ఉంటుంది మనసులో. అంటే ఏదో సైకలాజికల్గా బాధపడుతున్నారు, ఏదో ఆలోచిస్తున్నారు, మీకు ఏదో రావాల్సింది అది గ్రాంట్ కావడం లేదు, గ్రాంటెడ్గా తీసుకోవడం అంటే ఇది ఏదో మీ పై వాళ్ళు కానీ, లేకపోతే మీకు ఎవరైనా మీకు మీ పైన ఉంటారు కదా వాళ్ళు కానీ, లేకపోతే మీకు ఏదైనా మీ తోటి వాళ్ళు కానీ ఏదో మిమ్మల్ని నిరాశపరిచినారు, బాధ పెట్టినారు. సో దానివలన మీరు ఒక రకమైన అన్కాన్షియస్గా ఉన్నారు, సెన్సిటివ్, చాలా సెన్సిటివ్ పర్సన్ మీరు. సో ఇన్నర్ ఎమోషన్స్ బయటికి చూపించరు కానీ లోపల లోపల బాధపడుతూ ఉంటారు. సో ఎందుకు ఇలా జరుగుతోంది నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఒక రకమైన మూడ్ అవుట్ అయిపోతారండి, మూడ్ ఆఫ్ అయిపోతారు. సో సంతోషంగా ఉన్నట్టు ఉండి టకా అని ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పౌర్ణమిలే ఇది గ్రహణం పట్టినట్టే ఉంది ఫుల్ మొత్తం చూడండి, ఇక్కడ మొత్తం గ్రహణం పట్టింది. సో గ్రహణం సూర్యుడే, గ్రహణం చంద్రుడే వచ్చినాడు ఇప్పుడు. సో ఎట్లయిపోతుందంటే మైండ్ అంతా ఒక రకంగా డల్ అయిపోతుంది, డార్క్గా అయిపోతుంది మనసు అంతా కూడా. సో ఆ విధంగా మీ మనస్సు ఇప్పుడు ఎనర్జీ లెవెల్స్ మీకు కొంచెం డల్ అయిపోతాయండి. సో ఇంకా కొద్ది తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంక్రీజ్ అవుతూ వస్తాయి, ఇప్పుడు డల్ అయిపోతాయి. ఇప్పుడు ఎనర్జీ లెవెల్స్ లో అయిపోతాయి మీకు ఎనర్జీ లెవెల్స్. సో ఇప్పుడు ఇక్కడ ఫ్లూటో వచ్చింది. Pluto, your ability to transform take a big leap forward and rebirth. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ ఫ్లూటో గ్రహం ఏం చెప్తోంది అని అంటే మీ లైఫ్ ఇప్పుడు టర్న్ కాబోతోందండి, టర్న్ అయిపోతుంది. ఇంతవరకు మీరు బాధపడి ఉంటారు, డల్గా ఉంటారు, ఏదో నిరాశ నిస్పృహలతో ఉంటారు. తర్వాత ఇక్కడ మీ కోరికలు, విషెస్ నెరవేరుతాయి, మంచి గుడ్ లక్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. సో మీరు అనుకోండి ఇది మీరు మీ చేతికి రాబోతుంది. ఇది చూడండి వీనస్ సింబల్. వీనస్ సింబల్ అంటే మీకు ఎల్లో కలర్ వచ్చింది, కలర్ ఎల్లో అంటే ఒక రకమైన గోల్డ్ కలర్, ఇది గోల్డెన్ కలర్. సో ఇక్కడ చూపించేది ఇక్కడ ఏమొస్తుందంటే ఒక రకమైన బర్డ్, అంటే ఈగల్ లాగా ఉంది, ఈగల్ బర్డ్ లాగా కనిపిస్తుంది. సో ఫైర్ లాగా వస్తుంది. ఇట్లా డల్గా ఉండే మీ లైఫ్ చిన్నగా చిన్నగా గ్లో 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 అయితే ఫుల్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. సో లైఫ్ చాలా బాగా మీ వృద్ధి అవుతుంది, అంటే ఎన్లార్జ్ అవుతుంది, గ్రో అవుతుంది, గ్లో అనేది పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. సో డల్గా ఉండే ప్లేస్ నుంచి ఎదుగుతూ ఎదుగుతూ మంచిగా గ్లోగా అయిపోతుంది, మంచి ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతుందండి. మీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది, అంటే చేంజ్ అయిపోతుంది, సడన్గా చేంజ్ అయిపోతుంది. Your ability to transform take a big leap forward and rebirth. Rebirth లాగా న్యూ న్యూ బర్త్, ఒక కొత్త జన్మలాగా ఉంటుంది మీకు లైఫ్. సో అన్నీ కూడా మీకు బాధలన్నీ కూడా వెళ్ళిపోయి కొత్త లైఫ్ అనేది ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ జరిగినట్టు మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు నా లైఫ్ని ఎలా స్టార్ట్ చేయాలి అంటే మీరు ఇది ఏదో మ్యాజిక్ జరిగినట్టు జరిగిపోవడం కాదు, దానికి తగిన కృషి చేస్తూ ఉంటారు మీరు. సో అయితే మీరు అది అవుతుందా కాదా అని మీకే తెలీదు. మీరు చేస్తూ ఉంటారు, కృషి చేస్తూ ఉంటారు, కానీ ఇది సక్సెస్ అవుతుందా కాదా అనేది మీకే తెలీదు. కానీ మీరు చేసే హార్డ్ వర్క్ సక్సెస్ అవుతుందండి. తప్పకుండా మీరు చేసే హార్డ్ వర్క్ సక్సెస్ అయ్యి మీకు ఆ యూనివర్స్ నుంచి మెసేజ్ వస్తుంది, మంచిగా మీరు గ్రో అవుతారు అని. ఇక్కడ చూడండి, బర్డ్ అంటే ఒక రకమైన సందేశం ఇది. అంటే ఇక్కడ బర్డ్ అంటే ఇది ఈగల్ అనుకుంటే గరుత్మంతుడు అనుకోవచ్చు. ఆ భగవంతుడి నుంచి మీకు ఒక సందేశం, ఒక మెసేజ్, ఆ Divine Message అని అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మీకు మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. మీరు అనుకోండేది ఏదైనా ఒక ప్లాన్ చేసుకుంటారు కదా మీరు, ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చూపిస్తుంది ఈ మెసేజ్. సో చిరోన్ అనే గ్రహం అండి ఇది. అది పాశ్చాత్య దేశం వాళ్ళు ఉపయోగించి జ్యోతిష్ శాస్త్రంలో వాళ్ళు యూజ్ చేసేది, అంటే ఫారినర్స్ యూజ్ చేసేది. చిరోన్ అనేది ఒక రకమైన పేరు, ఒక నేమ్, అది గ్రహం నేము. సో ఏంటి అంటే ఇది హాఫ్ హార్స్ హాఫ్ మనిషి, అర్ధం మనిషి అర్ధం గుర్రం టైప్లో ఉంటుంది. ఇది మనుషులకి అంటే ఇది ఏంటి అంటే your healing power, empathy and ability to teach or learn remedies. So ఇక్కడ చూడండి, గ్రీనరీ అంతా ఉంది. ఇది ఎందుకు సంబంధించిందంటే మనకు హీల్ చేస్తుందండి, ఎటువంటి సమస్యలనైనా హీల్ చేస్తుంది. ఈ గ్రహం అనేది మనకు స్వాంతన చేకూరుస్తుంది, మనసును హీల్ చేస్తుంది. తర్వాత ఎంపతి అండ్ ఎబిలిటీ మనల్ని పెంచుతుంది. ఎబిలిటీ అనేది మన శక్తిని పెంచుతుంది, మనకి ఏదైనా రెమెడీస్ తెలియజేస్తుంది. గ్రీనరీ అంటే ఆయుర్వేదిక్ రెమెడీస్ లాంటివి మనకు వచ్చేటట్టు చేస్తుంది ఈ గ్రహము. అంటే ఈ గ్రహం వలన మనము ఏదైనా బాధపడుతూ ఉంటే ఆ బాధ అనేది తీరిపోతుంది. సో మన మనసుని హీల్ చేస్తుంది, తర్వాత మన శక్తిని పెంచుతుంది. అలాగే మనకు ఒక రకమైన మనకు తెలియకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు మనకు తెలియకుండా రెమెడీస్ అనేవి ఆ ప్రకృతి ద్వారా మనకు అందుతాయి. కొంతమంది ఒకరు మీరు దేవుళ్ళలాగా వచ్చి మాకు ఇచ్చినారు అంటారు. అంటే మనము అడిగిండం, కానీ వాళ్ళు వచ్చి సడన్గా మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళు ఏదైనా ఇట్లా మనకు హెల్ప్ చేస్తారు, అప్పుడు నిజంగా దేవుళ్ళలాగా వచ్చి ఆదుకున్నారు అంటారు. అది ఏమిటి అంటే ఇట్లా గ్రహాలు, ఈ గ్రహాల వల్లనే వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇట్లా మంచిగా ఎవరైతే ఇట్లా బాధపడుతూ ఉంటారో వాళ్ళకి వాళ్ళ నిజాయితీగా ధర్మబద్ధంగా ఉండే వాళ్ళకి హెల్ప్ చేస్తాయి ఈ గ్రహాలు. సో ఇది ఈ చిరాన్ అనేది మంచిగా హీలింగ్ పవర్ హీల్ చేస్తుంది, మంచి హీలింగ్ పవర్ కలిగి ఉండేది. సో మంచి శక్తిని కలిగి ఉండేది. So to teach or learn remedies, మనకు రెమెడీస్ని టీచ్ చేస్తుంది, తర్వాత లర్న్ నేర్చుకునేటట్లు చేస్తుంది ఇది. అట్లా మంచిగా మీకు లైఫ్ అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే హీల్ అయిపోతుంది అది. మన లైఫ్లో ఏదైనా సడన్గా మనకు వచ్చే ప్రాబ్లమ్స్కి కానీ, మెంటల్లీ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫిజికల్లీ ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ చిరాన్ అనే గ్రహం మనకు రిలీఫ్ని ఇస్తుంది. సో అది రాబోతుంది. అంటే మనకు మీకు అట్లా ఎవరికి ఈ వీడియో అయితే ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళకి జనరల్ రీడింగ్, ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళకి చెప్తున్నాను. ఇది ఇప్పుడు మీ సిచ్యుయేషన్ అలా ఉంది అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ ప్రకృతి ద్వారా మీకు హీల్ అయిపోతాయి. ప్రకృతి ద్వారా మీకు ఏదైనా రెమెడీస్ తెలిసి మీకు హీల్ చేసేస్తుంది, అంటే నయం చేసేస్తాయి. నయం అయ్యే సిచ్యుయేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీరంటే ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఏదైనా పెద్ద సమస్య వచ్చినా కూడా ఈ గ్రహం మిమ్మల్ని సాంతన చేసి మీకు నయం చేసేస్తుంది. ఏదైనా ఉంటాయి కదా కొంచెం కొన్నిసార్లు కళ్ళ కలకలు రావడం కానీ, లేకపోతే దురదలు నవ్వలు పెట్టడము, వాళ్ళంతా అలర్జీస్ రావడము, స్కిన్ అలర్జీస్ రావడము, ఏదైనా తిండి పడకపోవడము, ఇలాంటివి అన్నీ ఉంటాయి కదా, ఆయిల్స్ పడకపోవడము, ఇలాంటివన్నీ కొన్నిసార్లు మనం అనుకోకుండా వస్తాయి. అప్పుడు మనకు రెమెడీస్ అనేది తెలిసి అవి హీల్ చేస్తాయి. అట్లాంటి సిచ్యుయేషన్ కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ క్యాన్సర్ అనేది వచ్చింది. This energy is emotional, sensitive, caring and loving. It may concern family, a mother or a child. So ఇది ఈ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు కర్కాటక రాశి, క్యాన్సర్ అంటే కర్కాటకము, కర్కాటక రాశికి సంబంధించింది వచ్చింది. సో ఇప్పుడు మేష రాశి కాకుండా మేష వృషభ వాళ్ళకు బాగానే ఉంటుంది. కానీ కర్కాటకము, మీనము, మకరము, కుంభము, కర్కాటకము అంటే ఈ వాటర్ ఎనర్జీస్ చూపిస్తుంది. వీటికి కొంచెం బాగాలేదు అన్నట్టు చూపిస్తుంది ఈ చంద్రగ్రహణము. సో ఇప్పుడు కర్కాటక రాశి వచ్చిందంటే ఈ ఎనర్జీ లెవెల్స్ వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతారండి, బాధపడతారు ఎక్కడైనా. This energy is emotional, sensitive, వీళ్ళు చాలా sensitive persons, caring and loving. అయితే ప్రేమించినారంటే అంత బాగా మంచిగా ప్రేమిస్తారు, లవ్ చేస్తారు, లవింగ్ ఇస్తారు, మంచి లవ్ బాండింగ్ ఇస్తారు. It may concern family, a mother or a child. అంటే ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారండి, ఒక మదర్ లాగా చూసుకుంటారు. ఎవరినైనా వాళ్ళు ఇష్టపడినారంటే, వాళ్ళు ఒక బంధం అనేది ఏర్పరచుకున్నారంటే వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. This energy is emotional, sensitive, caring and loving. So and loving.
It may concern family, a mother or a child. ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు, ఒక మదర్ చైల్డ్ లాగా, మదర్ చైల్డ్ లాగా ఉంటారు వాళ్ళు. అంటే అంత బాగా చూసుకుంటారు ఎవరినైనా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే. ఆ పర్సన్ క్యాన్సర్ అయితే, వాళ్ళది కర్కాటక రాశి అయితే ఆ పర్సన్ లక్షణాలు ఇలా ఉంటాయి. మంచి ఎమోషనల్గా ఉంటారు వాళ్ళు, loving person, caring person. So ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు. అట్లాంటి మనస్తత్వం ఉంది వాళ్ళకి. సో ఇప్పుడు టైం అంటే ఇప్పుడు ఎనర్జీ లెవెల్స్ కొంచెం లోగా ఉంటాయి. ఈ చంద్రగ్రహణానికి వీళ్ళ ఎనర్జీ లెవెల్స్ కొంచెం ఎమోషనల్ బాండింగ్తో ఉంటాయి, ఎమోషనల్గా ఉంటాయి, కొంచెం బాధగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఈ లియో ఎనర్జీ వచ్చింది చూడండి, bottom of the deck. So the energy is dramatic, proud and passionate. So ఇది the energy levels అంటే ఎలా ఉంటుందంటే ఒక రాజు దర్పంలాగా passionate. It focuses on the importance of self belief. So the energy level is very dramatic, proud and passionate. So ఎలా వాళ్ళది ఎప్పుడైనా లియో అంటేనే ఒక రకమైన దర్పం అండి, కింగ్ లాంటిది. అంటే లియో సింహరాశి వాళ్ళు కూడా అలాగే ఉంటారు, ఒక దర్పంతో ఉంటారు, ఒక గర్వంగా ఉంటారు, ఒక ప్రౌడ్, కంపాషన్, ఒక ప్యాషనేట్గా ఉంటారు. It focuses on the importance of self beliefs. వాళ్ళు ఏదైనా వాళ్ళు నమ్మినారంటే అదే నిజము, సెల్ఫ్ బిలీఫ్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేసేది వాళ్ళ నమ్మకం, వాళ్ళ సెల్ఫ్ బిలీఫ్ మీద, అంటే వాళ్ళ నమ్మకం మీదనే వాళ్ళ ఫోకస్ అనేది ఉంటుంది. సో ఏదైనా నేను చెప్పినానంటే ఇది కరెక్ట్, నా మాటే శాసనం అంటారు కదా, అట్లాంటి పర్సన్. సో ఏదైనా నేను చెప్పినానంటే ఇంకా అది జరిగి తీరుతుంది, జరగాలి అంతే, ఏదైనా అంతే అనేటటువంటి మెంటాలిటీ వీళ్ళది. ఈ లియో ఎనర్జీ ఉండే వాళ్ళది. అంటే లియో రాశి కానీ సింహరాశి కానీ, సింహరాశి ఉండే వాళ్ళకి ఇలాంటి వ్యక్తిత్వం ఉంటుంది. అంటే ఒక రకమైన గర్వం ఉంటుంది, ఒక రకమైన ఏమంటారు, ఒక రకమైన దర్పం అనేది ఉంటుంది. వాళ్ళు నమ్మిన సిద్ధాంతమే కరెక్టు, నేను నమ్మిన సిద్ధాంతమే కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు అనేటటువంటి మెంటాలిటీ ఉంటుంది వీళ్ళకి. సో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు, అందరూ ఒకే లాగానే ఉండరు కదా, డిఫరెంట్ డిఫరెంట్వి వచ్చినాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా మనస్తత్వం ఉంటుంది. అలాగా ఇప్పుడు ఈ చంద్రగ్రహణం రోజున, ఈ పౌర్ణమి రోజున ఎనర్జీ లెవెల్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఇదండి ఇవాల్టి రీడింగ్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ పౌర్ణమి రోజు మీరు ఈ చంద్రగ్రహణం రోజు నేను షార్ట్లో ఒక మంత్రం చెప్పానండి, అది చేసుకోండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే షార్ట్లోకి వెళ్ళండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పెడుతున్నాను. నా ఇన్స్టాగ్రామ్ నేమ్ కూడా సేమ్ ఇదే, Sreedevi Giridhare. అక్కడ కూడా సెర్చ్ చేయండి. అక్కడ కూడా మంచి మంచి విషయాలు చెప్తున్నాను. సో రీల్స్ పెడుతున్నాను. అలాగే ఇక్కడ షార్ట్ వీడియోస్లో కూడా, షార్ట్స్లో కూడా పెడుతున్నాను. ఆ మంత్రం చెప్పుకోండి, అది అఫర్మేషన్ లాగా అనుకుంటూ ఉండండి. సింపుల్గా అనుకోవాలి. ఆ మంత్రం ఏంటి అనేది నేను చెప్పాను, షార్ట్లో పెట్టాను నిన్నటి వీడియోలో. తప్పకుండా చూసి మీరు ఆ మంత్రం చెప్పుకోండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి అది పౌర్ణమి రోజు, ఈ చంద్రగ్రహణం రోజు చేసుకుంటే మంచిది అని చెప్పానండి. అది ఒక అఫర్మేషన్ లాగా అనుకుంటూ ఉండండి, ఓకేనా? సో నేను చెప్పేవన్నీ కూడా షార్ట్స్లో చిన్న చిన్న మంత్రాలు, మనకి అవసరమయ్యేదానికి, ఏ దానికైనా అన్నీ మన సమస్యలకి ఉపయోగపడేవే నేను చెప్తున్నానండి. మీరు మీకు నచ్చితే, అంటే మీకు చూడాలి, చెప్పుకోవాలి అనుకునే వాళ్ళు వెళ్ళి చూడండి. షార్ట్స్లో ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి, నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి, చూడండి, ఓకేనా? ఇక దీనికి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్, ఈ పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లెయిమ్ చేసుకోవాల్సిన నెంబర్స్
111 222 111 222. ఓకేనా? ఇది 111 222 అని క్లెయిమ్ చేయండి.
ఈ నెంబర్స్ని మీ పాజిటివ్ ఎనర్జీస్కి క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? అలాగే పాజిటివ్ థింకింగ్తోనే ఉండండి, పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్ థాట్స్నే చేయండి. అలాగే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి, ఫర్గివ్ మీ కూడా చెప్పుకోండి, ఓకే? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.